Telangana cabinet మంత్రి పొంగులేటి నివాసం దగ్గర ED సోదాలు కొనసాగుతున్నాయి. మనం ఆయన నివాసం ముందున్నాం. మొత్తం 16 బృందాలు 5 చోట్ల గాలిస్తున్నట్టుగా కూడా అధికారికంగా ED చేసినట్టు ఒక ప్రకటన బయటకు వచ్చింది. ఈ ప్రకటనలో అనేక అంశాలు వినిపిస్తున్నాయి. ఒకసారి మనం నివాసం దగ్గర పరిస్థితి చూస్తే బయట ఒక సిఆర్పిఎఫ్ బలగాలు మాత్రం మనకు కనిపిస్తున్నాయి. సిఆర్పిఎఫ్ జవాన్లను చూస్తున్నాం మనం. లోపలంతా కూడా పూర్తిగా డోర్స్ లాక్ చేసి ED సోదాలు కొనసాగుతున్నాయి 8:45 నుంచి కూడా కంటిన్యూగా. అయితే ప్రధానంగా ఈ సోదాల వెనుక అనేక వాదనలు వినిపిస్తున్నాయి, అనేక వార్తలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డి 7 వాచీలు, ఖరీదైన వాచీలు, 7 వాచీలు కూడా 5 కోట్ల రూపాయలు పెట్టి 7 Watches అనేవి కొనుగోలు చేశారు. అంటే అదంతా కూడా హవాలా డబ్బు, ఆ డబ్బు ద్వారా హవాలా ట్రాన్సాక్షన్ జరిగిందనేది కీలక ఆరోపణ. ఈ ఆరోపణ నేపథ్యంలోనే ఈరోజు అకస్మాత్తుగా ED సోదాలు అనేవి జరుగుతున్నాయి. ఏమాత్రం కూడా ఎవరికి ఎలాంటి సమాచారం లేకుండా, కింది స్థాయి ED అధికారులకి, ఇక్కడున్న ED సిబ్బందికి కూడా సమాచారం లేకుండా నేరుగా ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో ED అధికారులు రావడం, ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఇక్కడ పొంగులేటి ఇంటికి చేరుకోవడం జరిగింది. ఇలా వాళ్ళ కొడుకు ఎవరైతే శ్రీనివాసరెడ్డి కొడుకు హర్షారెడ్డి రాఘవ గ్రూప్ నుంచి కొనుగోలు చేసిన Watches అనేవి ఖరీదైన Watches ఈరోజు ED రైడ్స్ వెనుక ప్రధాన కారణమని తెలుస్తోంది. దీంతోపాటు ఈ హవాలా డబ్బు ఈ మొత్తం వ్యవహారంలో ఒక 100 కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేది ఒక ఆరోపణ వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ED రైడ్స్ అనేవి కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా స్పందిస్తున్నారు. అద్దంకి దయాకర్ కూడా దీనికి సంబంధించి మాట్లాడుతూ కావాలని కాంగ్రెస్ నేతలను టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళని మానసికంగా దెబ్బ కొట్టేందుకే, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టేందుకు ఇలాంటి ED రైడ్స్ కావాలని బీజేపీ చేయిస్తుంది. గతంలో కూడా రాహుల్ గాంధీని టార్గెట్ చేశారు, సోనియా గాంధీని టార్గెట్ చేశారు, అదేవిధంగా అనేక మంది ఇతర రాష్ట్రాల మంత్రుల్ని టార్గెట్ చేశారు. ఇప్పుడు ఈ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచేందుకు ఇలా ED రైడ్స్ జరుగుతున్నాయి అనేది అద్దంకి దయాకర్ మాట్లాడుతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ నేతల వర్షన్ అంతా కూడా ఇలా ఉంది, బీజేపీ కావాలని కుట్ర చేస్తుంది కాంగ్రెస్ని బలహీనపరిచేందుకు, ఇదంతా కూడా ED రైడ్స్తో బెదిరిస్తుందంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ నేతల వర్షన్ అయితే ED నుంచి, అంటే ED సైడ్ నుంచి అధికారికంగా వస్తున్నట్టుగా ఒక సమాచారం అయితే మనకి అందుతుంది ఇటు మీడియా మాధ్యమాల ద్వారా. ఎవరైతే పొంగులేటి కుమారుడు కొనుగోలు చేసిన, హర్షారెడ్డి కొనుగోలు చేసిన Watches, అంత ఖరీదైన Watches ఎలా కొనుగోలు చేశారు, 5 కోట్లు పెట్టి 7 Watches కొనుగోలు చేయడం ఏంటి, అది ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, ఆ డబ్బు ట్రాన్సాక్షన్ ఎలా జరిగింది, దాని వెనక ఎవరున్నారు, అందులో ఇన్వాల్వ్మెంట్ ఏంటి, దీనికి ఎంతవరకు కూడా లెక్కలు ఉన్నాయి, అధికారికంగా ఏదైతే ఈ Watches కొనుగోలులో ఎంతవరకు కూడా డబ్బులు చేతులు మారాయి అనే విషయాలన్నీ కూడా ED దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే కీలకంగా ఇక్కడ పొంగులేటి నివాసంలో ఉన్న అన్ని డాక్యుమెంట్స్ కానీ, ముఖ్యంగా కొనుగోలు సంబంధించిన వ్యవహారంలో ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తుల పేర్లు కానీ తెలుసుకున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. మొత్తానికైతే ED రైడ్స్ సంబంధించి ఒక ఉత్కంఠత కొనసాగుతోంది. పొంగులేటి నివాసం లోపల ఏం జరుగుతోంది, ED సిబ్బంది ఏ అంశాలు, ముఖ్యంగా ఏ ఆధారాలు వాళ్ళు తీసుకుంటున్నారు, దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా పొంగులేటి రెస్పాండ్ అవ్వకపోవడం ఏంటనేది కూడా కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. మొత్తానికైతే 16 బృందాలు టార్గెట్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిగా సోదాలు అయితే కొనసాగుతున్నాయి. చూడాలి ఏం జరగబోతుందో, ఏ విషయాన్ని ED అధికారికంగా ప్రకటిస్తుందో కూడా వేచి చూడాల్సి ఉంది. శేషు, ABP Desam, పొంగులేటి నివాసం నుండి జూబ్లీహిల్స్, హైదరాబాద్.